Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ ఇరవై తర్వాత భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ ఇరవై తర్వాత బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై తర్వాత ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మళ్ళీ పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తెలంగాణ నుండి రాయలసీమ మీదుగా తమిళనాడు వరకు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, దాని ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల వచ్చే మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వచ్చే మూడు రోజులు ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని అటు రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల వచ్చే మూడు రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో వచ్చే మూడు రోజులు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, సూర్యాపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు కోస్తాంధ్రను ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే వచ్చే మూడు రోజులు భారీ ఉరుము మెరుపుతో కూడిన వర్షాలు ఇటు రాయలసీమ, అటు తెలంగాణలో కూడా పడే అవకాశం ఉందని, సెప్టెంబర్ ఇరవై తర్వాత మాత్రం బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో పగటిపూట భారీగా ఎండలు ఉక్కబోతా ఉండే అవకాశం ఉందని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. సెప్టెంబర్ ఇరవై తర్వాత బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కూడా మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తేదీ నుండి వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.